Praise Lord to all. దేవుని నామములో మీ అందరికీ వందనాలండి. ఈ యొక్క సమయంలో దేవుని యొక్క లేఖనం నుంచి ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. Psalms chapter one nought seven verses ఫోర్టీన్లో కీర్తనలు నూట ఏడో కీర్తన పద్నాలుగో వచనం నుంచి మీతో నేను మాట్లాడాలనుకుంటున్నాను. దయచేసి జీవ గ్రంథం నుంచి ఆ లేఖనాన్ని మనం నేను చదివి మీకు వినిపించాలనుకుంటున్నాను. దయచేసి గమనించండి. వారి కట్లను తెంపివేసి చీకట్ల నుండి మరణ అంధకారములో నుండి వారిని రప్పించెదను. చూడండి, వారి కట్లను తెంపివేసి చీకట్ల నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెదను. దేవుడి వాక్యమును దీవించుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్య లేఖనాల బట్టి ఈరోజు వారి కట్లును తెంచివేసి, చాలా మంది ఏమనుకుంటారంటే కట్లు అనగానే ఎవరో ఏదో బంధించారేమో, ఎవరో ఏదో చేశారేమో, ఎవరైనా మమ్మల్ని బంధిస్తున్నారేమో, మమ్మల్ని ఏదో చేస్తున్నారేమో అనుకుంటాము. కానీ మనకు తెలియకుండానే మనము మనమే బంధించుకుంటున్నామని కొన్ని విషయాల్లో గమనించాలి. ఏంటి ఆ విషయం అంటే, దేవుని యొక్క వాక్యలేఖనం బట్టి చూస్తే నీకంటే అంటే దేవుని కంటే ఎక్కువగా ఏదైతే మీరు ప్రేమిస్తారో దాన్ని మీ అంతటికి మీరే బంధించుకుంటున్నట్టు లెక్క. ప్రియమైన దేవుని బిడ్డలారా, దీన్నే కట్లు అంటారు. ఎందుకంటే దేవుని కంటే ఎక్కువగా ప్రేమించటం, దేవుని కంటే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వటము, దేవుని కంటే ఎక్కువగా దేవుణ్ణి వదిలిపెట్టి లేకపోతే సెల్ ఫోన్కి ప్రాధాన్యత ఇవ్వటం, లేకపోతే ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మీ యొక్క శరీరానికి ప్రాధాన్యత ఇవ్వటము, మిమ్మల్ని ప్రత్యేకంగా మీకంటే ఎక్కువగా ఉన్న వారిని, గొప్పవారిని వారికి ప్రాధాన్యత ఇవ్వటము. ఈరోజు దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇదే ఒక పెద్ద కట్లుగా భావించాలని వాక్యలేఖనం చెప్తుంది. మీ కట్లు నుంచి ఆయన విడిపిస్తానంటున్నాడు. వ్యక్తిగతంగా చెప్పాలంటే దేవుని యొక్క సన్నిధిలో నుంచి వాక్యలేఖనం ఏమంటుందంటే, మొదటిగా నీ కంట్లో ఉన్న దూలమును తీసివేసుకొని నీ సహోదరుడి కంట్లో ఉన్న నలుసును తీయమని చెప్తుంది. అంటే మొదటిగా మనకున్న ఈ కట్లు ఏం కట్లు? దేవుని కంటే ప్రథమ స్థానం దేవునికి ఇస్తున్నావా లేకపోతే ఈ దేనికి ఇస్తున్నామో మనం గమనించాలి. దేవుని కంటే ఈ దేనికి ప్రథమ స్థానం ఇస్తున్నాము? దేవునికి ఇవ్వకుండా మన శరీరానికి, దేవునికి ఇవ్వకుండా సెల్ ఫోన్కి, దేవునికి ఇవ్వకుండా మరి ఇంకా మీకంటే గొప్పవారికి ఇస్తున్నారా? అలాంటిది ఇస్తే ఈరోజు ప్రభా నన్ను క్షమించు, ఈ కట్ల నుంచి నన్ను విడుదల కలుగచేయమనాలి. రెండోదిగా మీరు గమనిస్తే చీకటి నుంచి విడుదల. చీకటి ఏంటి? చీకటి అంటే కట్లతో బంధింపబడ్డావు కాబట్టి చీకటి నుంచి నీకు విడుదల కావాలి. చీకటి నుంచి నీకు విడుదల అనుగ్రహించి ఆయన మరణము నుంచి నిన్ను విడుదల కలిగేసి, మూడోది ఏంటండి, మరణం నుంచి తప్పించి నిన్ను రక్షించి బయటికి తీసుకొస్తా అంటున్నాడు ఈరోజు.
మరణము నుంచి తప్పించి నిన్ను రక్షించి బయటికి తీసుకొస్తా అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించండి, కట్లు అనగానే ఎవరో ఏదో చేశారేమో నాకు, ఎవరో ఏదో నన్ను పాడు చేస్తున్నారు, ఎవరో నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు, నా ఆధ్యాత్మిక జీవితం పాడు చేస్తున్నారు, వీళ్ళు మంచివారు కాదు, వారు మంచివారు కాదని మనం చాలా మంది వారి మీదకి నింద వేస్తూ ఉంటాము. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎవరు నిన్ను పాడు చేయరు, కానీ నీవు నిన్నే నీకు దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా మొదటి ప్రాధాన్యత దేవునికి ఇస్తే నీవు కట్లు నుంచి బయటపడతాను వాక్యలేఖనం చెప్తుంది. కాబట్టి ఈ వాక్యలేఖనం దేవుడు దీవించాలని ప్రార్థన చేసుకుందామండి. ఈ చిన్న వాక్యం గురించి ప్రార్థన చేసుకుని కళ్ళు మూసుకోండి. పరిశుద్ధమైన తండ్రి, ఈ యొక్క మన కీర్తనలు నూట ఏడో కీర్తన పద్నాలుగు వచ్చిన ప్రకారంగా, నాయన మీరు నీ కుమార్తెలను కుమారులను నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో తండ్రి, అయా మా యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేస్తున్న ఏదైతే మా హృదయంలో జొరబడి అయా మరి ప్రార్థన చేసుకోనీయకుండా, వాక్యము చదువుకోనీయకుండా, దేవుని సన్నిధికి ఎలనీయకుండా ప్రభా ఏదైతే మాకు అడ్డుపడుతున్నాయో అది దానన్నిటి నుంచి, ఆ కట్లన్నిటి నుంచి మాకు విడుదల యేసునామములో మాకు కలుగునుగాక. నాయనా నీ హస్తము చేత మాకు విడుదల అనుగ్రహించి అయా ప్రభా మమ్మల్ని రక్షించి చీకట్ల నుంచి మమ్మల్ని బయటికి లాగి అయా మరణ పాశముల నుంచి మమ్మల్ని బయటికి తీసుకొచ్చి మమ్మల్ని రక్షించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము తండ్రి. నాయన మాకు మా శరీరాలకు మా యొక్క ప్రాధాన్యతకు మా యొక్క లోకపు ఇచ్చలకి ఉన్న ప్రాధాన్యత ఇస్తున్నామా? మమ్మల్ని క్షమించండి. ఈ రోజున మమ్మల్ని మీ స్వాధీనంకి అప్పగిస్తూ వీటన్నింటి నుంచి మాకు విడుదల ఇచ్చావు నమ్ముచు మమ్మల్ని రక్షించి భద్రపరిచి నీ సాక్షిగా మమ్మల్ని నిలుపుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.